Triple R team ఎత్తర జెండా అనుకున్న టైంకి రిలీజ్ చేయకపోవడంతో సోషల్ మీడియాలో ట్రోల్స్ పెరిగాయి. ఏదేమైనా లేటుగా అయినా బీట్ పెంచేసింది ట్రిపుల్ ఆర్ టీం. rajamouli మరోసారి బాహుబలి పేరెత్తాడు. bahubali 3 గుసగుసల్ని నిజం చేశాడు. బాహుబలి చుట్టూ జరిగే ఎన్నో సంఘటనలతో కొత్త మూవీ ఉంటుందని, కాకపోతే అది తెరకెక్కేందుకు టైం పడుతుందన్నాడు. తమిళ్ మూవీ వినోదియం సీతం తెలుగులో రీమేక్ అవుతోంది. ఇందులో సాయి తేజ్ సెకండ్ హీరోగా కనిపించబోతున్నాడు. ఇక ఈ మూవీ కోసం డైలాగ్స్, స్క్రీన్ ప్లే రాసినందుకు త్రివిక్రమ్ 15 కోట్లు రెమ్యునరేషన్ గా తీసుకోబోతున్నాడట. పుష్ప మూవీ పార్ట్ 2కి బాలీవుడ్ లో బంపర్ ఆఫర్ వచ్చింది. ఏకంగా 100 కోట్లు ఆఫర్ చేశారట. అయితే Pushpa Hindi version satellite, digital, theatrical rights కి 100 కోట్లు ఆఫర్ చేసిందట గోల్డ్ మైన్ సంస్థ. మెగాస్టార్ తో బాబీ తీస్తున్న 154 మూవీలో రవితేజ గెస్ట్ రోల్ వేస్తున్నాడు. ఇక ఈ సినిమా కోసం 25 రోజుల కాల్ షీట్స్ ఇచ్చాడట రవితేజ. అందుకుగాను 15 కోట్ల రెమ్యునరేషన్ తీసుకోబోతున్నాడట. అనుష్క శెట్టి హీరోయిన్ గా సింగీతం శ్రీనివాస్ మూవీ షురూ కాబోతోంది. బెంగళూరు నాగరత్తమ్మ బయోపిక్ గా ఈ ప్రాజెక్టు పట్టాలెక్కబోతోందట. ప్రీ ప్రొడక్షన్ పనులు కూడా పూర్తయ్యాయని తెలుస్తోంది. నయనతారతో విఘ్నేష్ శివన్ పెళ్లవుతుందంటున్నారు. తమిళనాడులో ఓ అమ్మవారు ఆలయానికి వెళ్లిన ఈ జంట మీదే అందరి ఫోకస్ పడింది. నుదుటిపై కుంకుమ ఉండటంతో సీక్రెట్ గా పెళ్లి చేసుకున్నారని ప్రచారం జరుగుతోంది. సినీ ఇండస్ట్రీలోని అన్ని విభాగాలతో కలిసి మేడే ఉత్సవాలు నిర్వహించేందుకు ఫిల్మ్ ఫెడరేషన్ సన్నాహాలు చేస్తోంది. 12,000 మందితో భారీ స్థాయిలో ఈ సెలబ్రేషన్స్ జరగనున్నాయి. ఇక మేడే సెలబ్రేషన్స్ కి మెగాస్టార్ చిరంజీవి ముఖ్య అతిథి అని తెలుస్తోంది. సీనియర్ హీరోలు సుమన్, భానుచందర్ కీ రోల్స్ లో ప్రయోగం చేశారు. అలాంటి కొత్త ప్రయోగం ఏప్రిల్ 1 కి విడుదల కాబోతోంది. తెలుగు, హిందీ, ఇంగ్లీష్, బంజారా భాషలో ఈ సినిమా విడుదల కాబోతోంది. యంగ్ టాలెంటెడ్ ని పైకి తీసుకొచ్చే ప్రయత్నాలు టాలీవుడ్ లో మరింతగా పెరుగుతున్నాయి. యంగ్స్టర్స్ కి నటనలో శిక్షణ ఇచ్చేందుకు అడుగు ముందుకేసింది సత్య ఫిల్మ్ అకాడమీ.